నమస్కారం. మీరు కొద్ది డబ్బుతో సురక్షితంగా మంచి రాబడితోటి పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టి దీర్ఘకాలంలో 40 లక్షలకు పైగా రాబడి పొందే పోస్టాఫీస్ PPF scheme గురించి ఈ వీడియోలో వివరిస్తున్నాం. భారతీయ పోస్టాఫీస్ అనేక పొదుపు పథకాలతో ప్రజలకు సేవలు అందిస్తుంది. వాటిలో పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ PPF అత్యంత ప్రాచుర్యం పొందింది. దీన్ని ఎక్కువగా దీర్ఘకాలిక పెట్టుబడి కోసం ఉపయోగిస్తారు. ప్రధానంగా ఈ స్కీమ్లో 7.1% వడ్డీ లభిస్తుంది. మరిన్ని మంచి వార్తా స్కీమ్స్ నుండి వచ్చిన మొత్తం రాబడి పన్ను మినహాయింపుతోటి ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది. మీకోసం ఒక ముఖ్యమైన విషయం, పెట్టుబడి పరిమితులు కనీసం 500 నుంచి గరిష్టంగా 1.5 లక్షల సంవత్సరానికి డిపాజిట్ చేయొచ్చు. 12,500 పెట్టుబడితో 40 లక్షల రాబడి ఎలా వస్తుంది? ఇప్పుడు రియల్ లైఫ్ ఉదాహరణ తీసుకుందాం. మీరు ప్రతి నెల 12,500 పెట్టుబడి చేస్తే 15 ఏళ్లలో మొత్తం 22.5 లక్షలు డిపాజిట్ చేసిన వారు అవుతారు. ఇక్కడ 7.1% వడ్డీ వల్ల అదనంగా 17.47 లక్షలు వస్తాయి. మొత్తం కలిపితే 40 లక్షలకు పైగా రాబడి పొందవచ్చు. అద్భుతం కదా! చిన్న పెట్టుబడి పెట్టి దీర్ఘకాలంలో మొదటైన రాబడి పొందగలగటం చాలా సులభం. స్కీమ్లో మరో అదనపు లాభం, ఖాతా తెరిచి ఒక సంవత్సరం పూర్తయిన తర్వాత రుణం తీసుకోవచ్చు. ఖాతా 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా డబ్బు విత్డ్రా చేయొచ్చు. అంటే అత్యవసర పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా సహాయం పొందవచ్చు. ఈ స్కీమ్ ఎందుకు ఇంత ప్రాచుర్యం పొందింది? 3 ముఖ్య కారణాలు ఉన్నాయి. భద్రత, ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేటటువంటి పథకం కాబట్టి. పెట్టుబడి సురక్షితం, పన్ను మినహాయింపు, పెట్టిన డబ్బుపై వడ్డీపై పన్ను మినహాయింపు ఉంటుంది. దీర్ఘకాల లాభాలు, చిన్న మొత్తాన్ని కూడా దీర్ఘకాలంగా పెట్టుబడి చేస్తే పెద్ద మొత్తంలో రాబడి వస్తుంది. ఇదే కారణంగా కోట్లాది మంది భారతీయులు ఈ స్కీమ్ను ఎంచుకుంటున్నారు. నియమిత డిపాజిట్ నెలకు 12,500 లేదా మీ సామర్థ్యానికి అనుగుణంగా పెట్టండి. పూర్తి 15 ఏళ్ళు రాబడి కోసం ఫోకస్ PPF పొడిగింపు. పూర్తి ప్రయోజనం, అత్యవసర పరిస్థితుల కోసం రుణం, ఎమర్జెన్సీస్ కోసం ఒక అవకాశాన్ని ఎప్పుడూ ఉంచుకోండి. చిన్న పెట్టుబడైనా సరే స్మార్ట్ ప్లానింగ్ తోటి 40 లక్షల వరకు రాబడి పొందవచ్చు. భద్రత, పన్ను మినహాయింపు, దీర్ఘకాల లాభాలు, ఈ 3 కారణాల వల్ల ఈ స్కీమ్ చాలా ప్రజాదరణ పొందింది. మరిన్ని ఫైనాన్స్, పొదుపు, పెట్టుబడి సూచనల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.